అక్కడ భరతుడు, ఇక్కడ మనము. ఇందరి కష్టాలకు కారణమైన స్వభావము కైకమ్మకు ఎక్కడ నుండి వచ్చినది? ధర్మాత్ముడైన భర్త, రుజువర్తనుడు అయిన కొడుకు కలిగిన స్త్రీ అలా ఎందుకు ప్రవర్తించిందో కదా. వింటూ నడుస్తున్న రాముడు తల్లి నింద చెవుల పడేసరికి సహించలేకపోయాడు. నాయనా లక్ష్మణ, ఎట్టి పరిస్థితులలోనూ మన మధ్యమాంబను నిందిస్తూ నీవు ఒక్క మాట కూడా మాట్లాడవద్దు. భరతుడి గురించి చెప్పు, చాలా ఆనందంగా ఉన్నది నాకు అని అన్నాడు. మన నలుగురము కలిసి హాయిగా మళ్ళా ఎప్పుడో కదా ఉండేది అని అంటూ నదిని సమీపించాడు. గోదావరిలో స్నానము చేసి సకల దేవతార్చనము పూర్తి చేసి తిరిగి పర్ణశాల చేరుకుని సుఖంగా ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు ఒక ముసలి రాక్షస స్త్రీ అక్కడకు వచ్చి దగ్గరగా రాముడిని చూసింది. నయన మనోహరంగా కనపడ్డాడు రాముడు. దానికి విశాలమైన వక్షస్థలం, బలిష్టమైన బాహువులు, విచ్చిన తామర పువ్వుల వంటి కన్నులు, నల్లకలువ వంటి శరీర ఛాయ, మన్మధుని వంటి సౌందర్యంతో మహేంద్రుడిలాగా ఠీవిగా ఉన్నాడు రాముడు. రాముడిని చూడగానే దాని మనస్సును మన్మథ బాణాలు సూటిగా వేగంగా వచ్చి తాకాయి. రాముడి ముఖం చాలా అందంగా ఉన్నది. దాని ముఖము వికృతము. రాముడి నడుము సింహపు నడుములాగా సన్నగా ఉన్నది. దానిది బాణపొట్ట. ఆయన నేత్రాలు విశాలము, దాని నేత్రాలు వికారము. ఆయనది నల్లని జుట్టు, దానిది రాగి జుట్టు. చూసేవారి కన్నులకు ఆనందము కలిగించే స్వరూపము ఆయనది. దానిది భయంకరమైన రూపము. ఆయన కంఠధ్వని మధురము, దాని పలుకులు కర్ణ కఠోరమైనవి. ఆయన నవయవ్వనుడు, ఆవిడ వృద్ధురాలు. ఆవిడ పేరు శూర్పణఖ. ఆవిడ రావణుడి చెల్లెలు. రాముడిని సమీపించి రాముడితో, ఎవరు నీవు? భార్యాసమేతుడవై ధనుర్బాణాలు ధరించి మునివేషముతో రాక్షస నివాస ప్రాంతమునకు ఎందుకు వచ్చావు? నీకు ఏమి పని ఇక్కడ అని పలికింది. నీవెవ్వరవు అని శూర్పణఖ అడిగిన ప్రశ్నకు ఉన్నదున్నట్లుగా తెలిపాడు రాముడు. తమ ముగ్గురి పేర్లు, తాము అడవికి ఎందుకు వచ్చినది సవివరంగా తెలిపాడు. రాముడు రుజువర్తనుడు కావున ఏదీ దాయకుండా చెప్పాడు. తమ గురించి చెప్పి మరి నీవెవరవు అని అడిగాడు. అందుకు ఆ రాక్షసి, రావణో నామమే భ్రాత బలీయాన్ రాక్షసేశ్వర. విశ్రవసుని కుమారుడైన రావణుడు నా సోదరుడు. వాడు మహాబలవంతుడు. ఎల్లప్పుడూ నిద్రలో ఉండే కుంభకర్ణుడు, ధర్మాత్ముడు, రాక్షస ప్రవృత్తి లేని విభీషణుడు కూడా నా సోదరులే అని పలికింది. పరాక్రమవంతులైన ఖరదూషణులు నా సోదరులు. రామా, నేను వాళ్ళెవ్వరినీ లెక్క చెయ్యను. నిన్ను తొలిసారిగా చూసిన దగ్గర నుండి మనోభావము చేత నిన్ను భర్తగా అనుకున్నాను. నా ఇష్టము వచ్చిన చోటికి విహరింపగల శక్తి నాకున్నది. రా, నాతో ఉండు, నా భర్తగా ఉందువు గాని ఈ సీతతో నీకేమి పని? ఈ సీత ఆకారము రూపములో కూడా వికారముగా ఉన్నది. నీకు తగినది కాదు. నేనే నీకు తగిన దానను. నన్ను భార్యగా పొందు. ఈ మనుష్య స్త్రీ ఆకారమేమిటి ఇలా ఉన్నది? ఈమె పొట్టలోనికి పోయి అణగి ఉన్నది. దీనిని తినివేస్తాను నేను. మనమిరువురము కలిసి దండకారణ్యంలో స్వేచ్ఛగా విహరిద్దాము అని పలికింది.
దాని మాటలన్నీ విన్న రామచంద్రుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. రాముడు తన మీద మరులు కొన్న శూర్పణఖను చూస్తూ, పూజ్యురాలా, నాకు వివాహమైనది. ఈమె నాకు చాలా ఇష్టురాలైన భార్య. నీ వంటి ఆడవాళ్లకు సవతిపోరు ఎందుకు గాని? అదిగో అతడు అక్కడున్నాడే, వాడు నా తమ్ముడు లక్ష్మణుడు, భార్య దగ్గర లేనివాడు, పరాక్రమవంతుడు, చూడగానే ఆనందము కలిగించేవాడు, చాలా కాలము నుండి భార్యాసుఖము లేనివాడు, ప్రస్తుతము భార్య అవసరము ఉన్నవాడు. అతడిని సేవించు, నీకు సవతిపోరు ఉండదు అని పలుకగా ఆ రాక్షసి రాముని విడిచి లక్ష్మణుని వద్దకేగి ఆయనతో, నీ సౌందర్యానికి నేనే తగిన దానను, రా హాయిగా విహరిద్దాము అని పలికింది. అప్పుడు లక్ష్మణుడు పరిహాసంగా ఒక చిరునవ్వు నవ్వి, ఓ లోకోత్తర సుందరి, నేను దాసుడను, అదుగో మా అన్న, ఆయనకు దాస్యము చేస్తున్నాను. నాతో పాటు నీవు కూడా దాసివి అవుతావా? ఆ బాధలు నీకెందుకు గాని ఆయననే మరొక్క మారు అడుగు. వికృతంగా అణగిపోయిన పొట్టతో భయంకరంగా ఉన్న ఆ ముసలి భార్యను విడిచి నిన్నే చేసుకుని రమిస్తాడు అని వేళాకోళంగా మాట్లాడాడు. అది నిజమే అని నమ్మి మరల రాముని వద్దకు వెళ్ళి, ఈ వికృత రూపంతో చెడ్డదైన ముసలి భార్య నీకెందుకు? దీనిని ఇప్పుడే నేను తినివేస్తాను, నాకు సవతి పోరు ఉండదు, అప్పుడు మనమిద్దరము సుఖంగా ఉండవచ్చు అని అంటూ సీతాదేవిని భక్షించడానికి మీద మీదకు రాసాగింది. అది మీదకు వస్తుంటే సీతమ్మ వణికిపోయింది. వెంటనే రాముడు అడ్డము వచ్చి లక్ష్మణ అంటూ కేక వేశాడు. ఇదిగో ఈ రాక్షసులతో మనకు పరిహాసం ఎందుకు? ఈ రాక్షసి చాలా మదించి ఉన్నది, దీనిని వికృత రూపు గలదానిగా చెయ్యి అని పలికాడు. వెనువెంటనే లక్ష్మణుడు పక్కనే ఉన్న ఒక ఖడ్గాన్ని తీసుకుని శూర్పణఖ ముక్కు చెవులు కోసివేశాడు. ఆ గాయాల బాధకు అది వికృతంగా అరుస్తూ వచ్చిన దారినే పారిపోయింది. వెళ్ళి వెళ్ళి ఖరుడి దగ్గర ఆకాశం నుండి రాలిన పిడుగులా పడ్డది. శరీరమంతా రక్తపు ముద్ద అయి పట్టరాని బాధతో రోదిస్తున్న సోదరుని చూసి విషయం ఏమిటి అని అడిగాడు. నిన్ను ఇలా చేసిన వాడు ఎవడు? విషపు కోరలు గల త్రాచుపామును విలాసంగా చేతి వ్రేలి కొనతో పొడిచేవాడెవడు? అప్పుడు శూర్పణఖ కన్నీళ్లు కారుస్తూ, వారిరువురు రామలక్ష్మణుల నడివారు, దశరథ మహారాజు పుత్రులు, చాలా అందముగా ఇంద్రియ నిగ్రహంతో మునివేషధారులై ఉన్నారు. వారు దేవతలో మనుష్యులో నేను చెప్పజాలను. వారిరువురి మధ్య సకలాలంకార భూషితయై సన్నని నడుము కలిగి ఉన్న అందమైన ఒక స్త్రీ ఉన్నది. దాని వలననే వారిరువురు నన్ను ఈ విధంగా చేశారు. వారిని నీవు వధించగా నురుగుతో నిండిన కొత్త రక్తాన్ని త్రాగాలని అనుకుంటున్నాను. ఇది నేను నిన్ను అడిగే మొదటి కోరిక. వెంటనే ఖరుడు మహాబలవంతులైన పద్నాలుగు మంది యమసమానులైన రాక్షసులను పిలిచి సీతారామలక్ష్మణులను చంపివేయమని ఆజ్ఞాపించాడు. వారిని వెంట పెట్టుకుని శూర్పణఖ రాముడున్న చోటికి తీసుకుపోయింది. వారిని చూశాడు రామచంద్రుడు. లక్ష్మణ, నీవు సీతను రక్షిస్తూ ఉండు.
నేను వీళ్ల సంగతి చూస్తాను అని లేచాడు. రాక్షసులను చూసి, మిమ్ములను చంపమని ఋషుల ఆజ్ఞ. మీకు ప్రాణాల మీద ఆశ ఉంటే తిరిగి వెళ్ళండి, లేదా అక్కడే నిలవండి అని పలికాడు రామచంద్రుడు. ఆ రాక్షసులప్పుడు రాముణ్ణి చూసి, ఒంటరి వాడవు, నీవు మమ్ములనేమి చేయగలవు? మా ప్రభువైన ఖరునకు కోపము తెప్పించి బ్రతకగలను అనే అనుకుంటున్నావా అని అంటూనే వారు పదునాలుగు శూలాలను ఒకే సమయంలో మహావేగంగా విసిరేశారు. వారు విసిరిన మరుక్షణమే అన్నే బాణాలు రాముని ధనస్సు నుండి వేగంగా దూసుకుంటూ వచ్చి ఆ శూలాలను మార్గమధ్యంలోనే ఖండించి వేశాయి. అరక్షణము కూడా ఆలస్యము చేయలేదు రాముడు. పదునైన మరొక పద్నాలుగు బాణాలు తీసుకుని ప్రయోగించాడు. అవి వారి గుండెలను చీల్చుకుంటూ బయటకు వెళ్లి ఉరుము వంటి శబ్దము చేస్తూ భూమిలో ప్రవేశించాయి. ఒక్కసారిగా రక్తము చిప్పిల్లి ప్రవహించగా వారి శరీరాలు తడిసి ఎర్రనై మొదలు నరికిన చెట్ల వలె నేల మీద దబ్బున పడ్డాయి. ఒక్కసారిగా మహాభయంకరంగా అరుచుకుంటూ మరల ఖరుడి వద్దకు వెళ్ళింది శూర్పణఖ. ఇప్పుడే కదా నీ వెంట మహావీరులైన రాక్షసులను పంపాను, ఇంతలోన ఏమయ్యిందే నీకు, మళ్ళా ఏడుస్తున్నావు అని కోపంతో అన్నాడు ఖరుడు. లేలే, నీకేమీ భయం లేదు, నేనున్నాను, నీకు అధైర్యము వద్దు, ఏమి జరిగిందో చెప్పు అని అన్నాడు. అవును, ఇంత క్రితమే నీవు నాతో పద్నాలుగు మంది మహాశూరులను పంపావు, కానీ వారందరినీ క్షణకాలంలో చంపివేశాడా మానవుడు. అతని యుద్ధరీతి చూస్తే నాకేదో భయంగా ఉన్నది, ఏమో ఎటు నుండి ఏ ప్రమాదము రానున్నదో అని భీతి కలుగుతున్నది. నేను విషాదమనే మొసలి, భయము అనే తరంగాలు కలిగిన దుఃఖము అనే సముద్రంలో మునిగి ఉన్నాను. నన్నెందుకు రక్షింపవు నీవు? నీకు రాక్షసుల యందు జాలి ఉన్నట్లయితే ఆ రాక్షస కంటకుడిని ఎదిరించు. నీకు శక్తి తేజస్సు ఉంటే ఆ రాముడిని చంపివేసి నా కోపము చల్లార్చు. లేని పక్షంలో నేనిప్పుడే నీ నీ ముందు ప్రాణాలు విడుస్తాను. నీకు ఆ పని చేత కాకపోతే ఇక్కడ నుండి పారిపో అని రెచ్చగొడుతూ పొట్ట బాదుకుంటూ బావురుమని ఏడ్చింది. అప్పుడు కరు ఖరుడు రోషముతో, శూర్పణఖ, ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను, ఈ గండ్ర గొడ్డలితోనే వాడి తల నరుకుతాను. అప్పుడు వాడి కంఠం నుండి పొంగుతూ బయటకు వచ్చే వెచ్చని నెత్తురు ఆనందంగా త్రాగుదువు గాని అని అంటూ తన సేనాని అయిన దూషణుని వైపు తిరిగి, నీవు వెంటనే పద్నాలుగు వేల మంది మహావీరులు శత్రుభయంకరులు అయిన సైనికులను సిద్ధం చేయి అని ఆజ్ఞాపించాడు. వీరులైన రాక్షసులు వెంట రాగా రాముడి మీదకు యుద్ధానికి బయలుదేరాడు ఖరుడు. వాడు బయలుదేరగానే ఆ సైన్యము మీద అమంగళకరమైన రక్తము వర్షించింది. ఒక పెద్ద రాబందు వచ్చి వాడి ధ్వజాన్ని ఆక్రమించి రథము మీద కూర్చున్నది. ఖరుడి ఎడమ భుజము అదిరింది. అయినా ఇవి ఏవీ లెక్క చేయక రణోత్సాహము పొంగుతుండగా ముందుకు కదిలాడు వాడు. రాముడు కూడా ఖరుడు చూసిన ఉత్పాతాలే చూశాడు. ఈ ఉత్పాతాలు సకల భూత వినాశనాన్ని సూచిస్తున్నాయి. చూశావా లక్ష్మణ అని అన్నాడు. పక్షుల కూతలు ఒకసారి విన్నావా? మనకు ఏదో అపాయము దగ్గరలోనే రాబోతున్నది అనిపిస్తున్నది. ఏదో గొప్ప యుద్ధమే జరగబోతున్నట్లు.
అదిరే నా భుజము చెబుతున్నది. అయినా శకునాలు అన్నీ మనకు జయాన్ని, ఎదుటివాడికి అపజయాన్ని చెబుతున్నాయి. అదుగో దూరంగా ఏదో ధ్వని వినపడుతున్నది. అది రాక్షసులు దండుగా బయలుదేరి వస్తున్నట్లుగా అనిపిస్తున్నది. అది వారు చేసే కోలాహలమే. భీరీల భయంకరమైన శబ్దము వినపడుతున్నది. నీవు వెంటనే నీ వదిన గారిని సమీపంలోనికి కొండ గుహలోనికి తీసుకుని వెళ్ళి రక్షణగా ఉండు. నేను రాక్షసుల సంగతి చూస్తాను అని అన్నాడు రాముడు. లక్ష్మణుడు సీతమ్మను భద్రంగా తీసుకుని వెళ్ళిన తర్వాత రాముడు కవచము తొడుక్కున్నాడు. తన ధనుస్సు చేతిలోనికి తీసుకున్నాడు. ధనుష్టంకారము చేశాడు. ఆ శబ్దము వేయి పుడి పిడుగులు ఒకే శ్రేణిలో, అనగా ఒక వరుసలో పడినప్పుడు ఏ విధమైన ధ్వని వస్తుందో ఆ విధమైన ధ్వనిని తలపించింది. ఆ ధ్వని తరంగాలు గాలిలో వ్యాపించి అవి విన్నవారి హృదయాలలో గొప్ప భయాన్ని పుట్టించాయి. సకల ఋషిగణాలు, దేవతలు, సిద్ధులు, గంధర్వులు అందరూ అక్కడ వచ్చి చేరారు జరగబోయే ఘోర యుద్ధాన్ని వీక్షించడానికి. దుర్నిరీక్షమైన తేజస్సుతో ధనస్సు ఎత్తిపట్టి నిలిచిన రాముడు చూడడానికి భయం గొలుపుతున్నాడు. ఆయన ఆకృతిలో ఒక ఉగ్రత్వము, ఒక తేజస్సు కలగలసి ప్రళయకాల రుద్రుడిలాగా కనపడుతున్నాడు. రూపమప్రతిమం తస్య రామస్యాక్లిష్టకర్మణః బభూవ రూపం క్రుద్ధస్య రుద్రస్యేవ మహాత్మనః. క్రుద్ధుడైన రుద్రుడిలాగా ఉన్నాడట రామచంద్రుడు. ఏ పనినైనా అత్యంత సులభంగా చేయగలవాడు శ్రీరాముడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి.